పనస తొనలు తొనలు తొనలుగా ఉంటే కొబ్బరి ముక్కల్లాగా ఉండి తినడానికి చాలా రుచిగా బాగుంటాయి. అది ఏమాత్రం మెత్తబడ్డా కూడా అది పెద్ద బాగుండదు. నా దగ్గర అట్లాంటి గుజ్జుల మిగల మగ్గిపోయిన పనస గింజ తొనలు ఉన్నాయి. సరే, వాటిని ఏం చేశానంటే గింజలు తీసేసి వాటిని మెత్తగా మిక్సీలో వేసుకుంటుంటే ఒక ఒక బౌల్ వచ్చింది. ఒక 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 గిన్నెడు ఒక గిన్నెడు గుజ్జు వచ్చింది. ఈ గుజ్జుని ఇప్పుడు హల్వా చేయడం ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు ఒక ఒక బౌల్ అయింది కదా, దానికి వన్ ఫోర్త్ బెల్లం తీసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకొని దాన్ని పాకంలాగా కొంచెం కరిగి పాకంలా వస్తుంది, దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న గుజ్జు ఉంది కదా, పనస తొనల గుజ్జు, దాన్ని పొయ్యి మీద పెట్టి ఒక స్పూను నెయ్యి వేసి ఇలా కలుపుతూ ఉంటే కొంచెం కొంచెం కొంచెంగా దగ్గర పడుతూ ఉంటుంది. మన ఈ నెయ్యి వేయడం వల్ల అడుగంటకుండానూ ఉంటుంది, కమ్మటి రుచి వస్తుంది. ఇప్పుడు ఒక ఒక పద్యం చెప్తాను మీకు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. మనకి జీవితంలో ఎంతోమంది కలుస్తుంటారు, రకరకాల విషయాలు మంచివి చెడు ఏవో చెప్తుంటారు, అన్నీ వింటాం. విని అందులో ఏది మంచి ఏది చెడు ఎంతవరకు మనం పాటించాలి అనేసి ఆలోచించుకొని మన యాక్షన్లోకి దిగాలన్నమాట. అటువంటి వాడే నీతిపరుడు అని సుమతి శతకకారుడు చెప్పాడు. సరే, ఇప్పుడు ఇలాగా ఈ గుజ్జు ఎలాగ దగ్గర పడుతోంది కదా, చూసారా ఇలా ఎలా దగ్గర పడుతోందో, ఈ అంచుల దగ్గర నుంచి కూడా విడివిడిగా వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు దీని మీద మనం కాక ఇప్పుడు పాకం ఉంది కదా, బెల్ల పాకం కరగబెట్టింది, దాన్ని తీసి దాని మీద వేసి బాగా ఈ గుజ్జు ఈ బెల్ల పాకము బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఇది బాగా ఈ బెల్ల పాకాన్ని ఈ పనస గింజలతో తొనల గుజ్జు బాగా పీల్చుకొని దగ్గర పడుతుంది అన్నమాట. అప్పుడు ఇంకొక స్పూను రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే అక్కడ మనకి బుడగలు బుడగలు బుడగలుగా వస్తుంది. మనకు మైసూర్ పాకు వస్తుంది చూసారా, అలాగనమాట. అంటే అది తయారవుతుంది అని గుర్తు. సరే, ఇది ఇలా బాగా తయారైంది కదా, ఇది మనకి అయిపోయింది అని గుర్తు ఏంటంటే నెయ్యి అంచులు విడుస్తుంది, హల్వా కూడా దగ్గర పడ్డట్టు తెలుస్తుంది, రంగు కూడా మారి తెలుస్తుంది. దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని జీడిపప్పు బాదం పప్పులు వేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం పిల్లలకి బ్రెడ్ మీద జామ్లా కూడా ఇవ్వచ్చు. మనం బౌల్లో వేసుకొని హల్వాలా తిన్నా కూడా చాలా బాగుంటుంది.